AbVenkateswaraRao గారి కేసు గురించి నేను కూడా మాట్లాడానండి. నేను ఏ విధంగా 5 ఏళ్లుగా ఒక సీనియర్ ఐపీఎస్ అధికారిని ఉద్యోగంలో లేకుండా అడ్డగోలుగా అన్ని నిబంధనలు అతిక్రమించి జగన్మోహన్ రెడ్డి ఆయన ప్రభుత్వం చేసింది. దాన్ని అడిగేటువంటి వ్యవస్థలే లేవు. ఆయన మీద ఎటువంటి కేసు ప్రూవ్ కాలేదు, ప్రూవ్ చేయడానికి కూడా సిద్ధంగా లేదు ప్రభుత్వం. జస్ట్ సస్పెండ్ చేసి అట్లా పెట్టి దాన్ని నానుస్తున్నారు అంతే. 5 ఏళ్ల నుంచి కెరియర్ పీక్లో ఉన్నప్పుడు అండి, ఒక ఆఫీసర్కి ఐఏఎస్ కానివ్వండి, ఐపీఎస్ కానివ్వండి, మామూలు అధికారి కానివ్వండి, లాస్ట్ 5 years వాళ్ళ కెరియర్లో పీక్ పాయింట్ అది, ఉన్నత స్థానానికి వెళ్తారు. ఏబీ వెంకటేశ్వరరావు గారు ఇప్పుడు డీజీపీ పదవిలో ఉండాల్సిన వ్యక్తి. ఇవాళ రాజేంద్రనాథ్ రెడ్డి గారు ఏ పదవిలో ఉన్నారో ఆ పదవిలో ఉండాలి. యాక్చువల్గా ఏబీవీ గారు మన రాజేంద్రనాథ్ రెడ్డి గారి కంటే సీనియర్. ఈయన యాక్చువల్గా ప్యానల్లో ఉండి డీజీపీ కావాల్సిన వ్యక్తి. అటువంటి వ్యక్తిని అరాచకంగా చేశారని చెప్పాను నిన్న. యాక్చువల్గానండి నిన్న ఈయన కేసుకు సంబంధించి క్యాట్ అంటే సెంట్రల్ అడ్మినిస్ట్రేటివ్ ట్రిబ్యునల్ అండి, అందులో ఈయన కేసుకు సంబంధించిన విచారణ జరుగుతోంది. అంటే ఏబీ వెంకటేశ్వరరావు గారు వేశారు, నన్ను సస్పెండ్ చేశారు. అప్పుడు నేను కోర్టుకు వెళ్తే సస్పెన్షన్ తీసేశారు వాళ్ళు. ఇంతకాలం పాటు మీరు సస్పెన్షన్లో ఉంచడానికి వీలు లేదు, దర్యాప్తు ఏమి చేయకుండా, ఏది ప్రూవ్ చేయకుండా ఏదో ఆరోపణలు చేసి మీరు సస్పెండ్ చేస్తారంటే కుదరదు ఇంతకాలం పాటు అని తీసేశారు. అప్పుడు ఏం చేశారు, ఉద్యోగంలో తీసుకొని మళ్ళీ రెండోసారి సస్పెండ్ చేశారు. రెండోసారి సస్పెండ్ చేసిన తర్వాత ఏం చేశారు, సెంట్రల్ గవర్నమెంట్కి రాశారు డిస్మిస్ చేయండి అని. సెంట్రల్ గవర్నమెంట్ వారు దాన్ని పరిశీలించి ఇందులో ఏమీ లేదు, డిస్మిస్ చేయడానికి ఎట్లా చేస్తామన్నారు. ఆ తర్వాత యూపీఎస్సీ కూడా పంపించారు. యూపీఎస్సీ వాళ్ళు కూడా ఇందులో డిస్మిస్ చేయడానికి ఏమీ లేదు అన్నారు, తగిన ప్రాతిపదిక లేదు అన్నారు అని స్టేట్ గవర్నమెంట్కి రెండుసార్లు లేఖ రాసింది సెంట్రల్ హోమ్ మినిస్ట్రీ. ఏమని, అయ్యా మీరు పంపించారు, మేము పరిశీలించాము, యూపీఎస్సీ వారికి పంపించాము, వారు కూడా ఇందులో ఏమీ లేదు, ఇందులో మీరు డిస్మిస్ చేయడానికి వీల్లేదన్నారు, కాబట్టి తదనంతర చర్యలు తీసుకుంటూ మాకు మీరు ఇన్ఫామ్ చేయండి అని లెటర్ రాస్తే జనవరిలో రాశారండి మొన్న. ఆ తర్వాత మళ్ళీ మార్చిలో రాశారు. ఇంతవరకు స్టేట్ గవర్నమెంట్ సమాధానం ఇవ్వాల దాని మీద. అట్లా సమాధానం ఇవ్వకుండా ఉండొచ్చా? ఎందుకు సమాధానం ఇవ్వడం లేదు? సమాధానం ఇస్తే మళ్ళీ ఏబీ వెంకటేశ్వరరావు గారు రీఇన్స్టేట్ అవుతారు, మళ్ళీ ఉద్యోగంలోకి వస్తారు. అది ఇష్టం లేదు. జగన్మోహన్ రెడ్డి చెప్పారట, ఎట్టి పరిస్థితుల్లో నేను ఉన్నంతకాలం ఇతను ఉద్యోగంలో ఉండటానికి వీల్లేదని. ఒక వ్యక్తి యొక్క అరాచకానికి, ఒక వ్యక్తి యొక్క ఇష్టాయిష్టాలకి అనుగుణంగా మొత్తం వ్యవస్థలన్నీ లొంగిపోయినాయా? జగన్మోహన్ రెడ్డి ఇష్టాయిష్టాలతో నిమిత్తం లేదు కదా. నిబంధనల ప్రకారం, నియమాల ప్రకారం, చట్ట ప్రకారం ఏబీవీ గారిని ఇంతకాలం పాటు సస్పెన్షన్లో ఉంచొచ్చా అనేది ఇందులో ప్రాతిపదిక లేదు అని చెప్తూనే ఒకవైపున, మరోవైపున దాని మీద ఎటువంటి చర్యలు తీసుకోకపోతే స్టేట్ గవర్నమెంట్, సెంట్రల్లో ఉన్న హోమ్ మినిస్ట్రీ వాళ్ళు కూడా పోస్ట్ మ్యాన్ లాగా వ్యవహరిస్తున్నారు కానీ స్పందన లేదండి. అయితే నిన్న క్యాట్లో ఆయన వేసిన కేసు మీద, అసలు యాక్చువల్ సస్పెన్షన్ మీద కేసు వేశారు ఆయన. వేస్తే ఆల్మోస్ట్ ఫైనల్ విచారణ నిన్న జరిగింది. అంతకుముందు చేసినటువంటి సస్పెన్షను ఏదో కేసు పెట్టారు కదా, అందులో సాక్షులను ప్రభావితం చేయడానికి ఏబీ వెంకటేశ్వరరావు గారు ప్రయత్నించాడు, అందుకే సస్పెండ్ చేస్తున్నాం అని చెప్పి సస్పెన్షన్ ఆర్డర్లో రాశారు. ఓకే, ఇక్కడ AbVenkateswaraRao గారు ఆయన లాయర్ ఏమడిగారంటే, అయ్యా అసలు మీరు ఛార్జ్షీటే వేయలా, కాబట్టి ఛార్జ్షీట్ వేయకపోతే అసలు ఎవరు సాక్షులు, ఎవరు ఏం చెప్పారనే విషయం ఎట్లా తెలుసు మాకు? అసలు తెలియదు కదా ఇంతవరకు. ఎవరు ఆరోపణలు చేశారు, ఏం ఆరోపణలు చేశారు, ఏ విషయాలు తెలియవు, అవన్నీ ఛార్జ్షీట్లో ఉంటాయి. కానీ ఛార్జ్షీటే వేయలేదు మీరు. మీరు వేయకుండా అసలు సాక్షులు ఎవరో తెలియకుండా సాక్షులను మేము ఎట్లా ప్రభావితం చేస్తాము అని వారు పాయింట్అవుట్ చేస్తే బెంచ్ వారు కూడా అదే అడిగారు. ఇంకో పాయింట్ ఏంటంటే, అసలు సస్పెన్షన్ అనేది చేస్తే 3 నెలల తర్వాత మళ్ళీ రివ్యూ చేయాలి, ఈ సస్పెన్షన్ కొనసాగించాలా లేదు ఎత్తివేసేయాలా అని, అవన్నీ నిబంధనలు గవర్నమెంట్లో. అయితే ఏబీ గారి విషయంలో ఆ రివ్యూ జరగనే జరగలేదండి, సస్పెండ్ చేసి వదిలేశారంతే, మర్చిపోయారు దాని గురించి. కాబట్టి ఇది కంప్లీట్ వైలేషన్ ఆఫ్ వాళ్ళ సర్వీస్ రూల్స్. ఆ వాదన చేశారు. చేస్తే యాక్చువల్గా తీర్పు రావాల్సిందండి, కానీ వెంటనే ప్రభుత్వ అడ్వకేట్ జనరల్ గారు ఎవరు, శ్రీరామ్ గారు, ఒక వారం టైం ఇవ్వండి, మేము ఆధారాలని చెప్పి మీకు ఎఫిడవిట్ వేస్తాము అని చెప్పి మళ్ళీ ఒక వారం టైం తీసుకున్నాడండి. అంటే ఇన్ని 5 ఏళ్ల పాటు ప్రొడ్యూస్ చేయలేనిది వారంలో ప్రొడ్యూస్ చేస్తారన్నమాట. ఎందుకు తీసుకున్నాడు ఈ టైము? ఎట్లో కట్ట ఎన్నికల వరకు ఏబీ వెంకటేశ్వరరావు గారు మళ్ళీ సర్వీస్లోకి రాకూడదు అనేటువంటి కుట్రతోటి కుతంత్రంతో మాత్రమే ఈ కార్యక్రమాలు చేస్తున్నారు. కాబట్టి ఒక వారం తర్వాత అంటే వచ్చే మంగళవారం అటండి మళ్ళీ కేసు, అప్పుడన్నా తేలుతుందో లేదో చూడాలి.